Deerghaayush YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. మేము మా దశరథ ఆర్గానిక్ ఫామ్లో ఈ ట్రేలన్నీ మళ్ళీ మాకు మే జూన్లో కానీ అవసరం పడాయి. సో మా దగ్గర ఉన్న ఈ ట్రేలన్నీ యూజ్ చేసుకొని soil less agriculture, passive agriculture. Passive agriculture అంటే హైడ్రోఫోనిక్స్ని యూజ్ చేసి వాటర్ అప్పుడప్పుడు ఇచ్చుకుంటూ సాయిల్ లేకుండా ఓన్లీ మేము వర్మి కంపోస్ట్ చేస్తాము, అట్లాగే కోకోపిట్ కూడా చేస్తాం. కాబట్టి ఈ రెండు ఎడ్మిక్చర్తోని కొంత పెరలైట్ కానీ లేకుంటే బయోచార్ కానీ కలిపి చేస్తూ ఉన్నాము. దీన్ని ఏంటంటే కొంత ఎక్కడనో ప్రయత్నం చేయగా చేయగా కొంత మేఘాలయ పసుపు రైజమ్స్ దొరికినాయి. సో వాటితోని చేస్తూ ఉన్నాం ఈసారి. నార్మల్గా ఇప్పుడు హైదరాబాద్లో పాలీహౌస్లో చేసే వాళ్ళ వాళ్ళతో మాట్లాడిన తర్వాత మన మామిడి చెట్ల షేడ్ కింద కూడా బాగానే పెరుగుతాయి. అయితే ఈసారి మేము ఏంటంటే మాకు ట్రేలు ఉన్నాయి కాబట్టి మేము ట్రేలో చేసుకున్నాం. కానీ మామూలు వ్యవసాయదారులందరూ కూడా మామూలు గ్రో బ్యాగ్స్లో అంటే పాత బస్తాలు ఏమన్నా ఉండేది ఉంటే నలభై యాభై కిలోల బస్తాలు వాటిలో కూడా చీప్గా చేసుకోవచ్చు. అంటే అది ఐదారు రూపాయలు కూడా దొరుకుతాయి సెకండ్ హ్యాండ్. దీని లోపల ఏంటంటే వర్మి కంపోస్ట్ కోకోపిట్ కలిపి కొంత పెడితే మామూలుగా సాయిల్లో పెట్టిన దానికన్నా సాయిల్ బాండ్ డిసీజెసే నార్మల్గా ఇటువంటి క్రాప్స్కి ఎక్కువ వస్తాయి కాబట్టి ఇప్పుడు అటువంటి వాటిని ఎస్కేప్ చేస్తున్నాం. ఎందుకంటే కింద ఈ కలుపు అవి ఇవి ఏం రాకుండా కూడా షీటింగ్ వేసినాము. తర్వాత మా మేము చేసే కోకోపిట్ దాంట్లో కూడా సైడ్ ప్రోడక్ట్ మాకు కోకో కాయిర్ కూడా వస్తుంది. సో కొంత కాయిర్తో కూడా కవర్ చేసినాం. సో that కలుపు తక్కువ వచ్చేట్టు ఏం రాకుండా ఉండేందుకు నివారించేందుకు అట్లా చే చేశాము. సో ఈసారి మేము గ్రోత్ చూస్తుంటే మేము సాటిస్ఫైడ్గానే ఉన్నాము. జనవరి వరకు కానీ తెలియదు ఎట్లా వస్తుంది, కానీ లీఫ్ చూసే మనం కొంతవరకు పంట అసెస్మెంట్ చేయొచ్చును. సో ఆ లీఫ్ను చూస్తే క్వాలిటీ బాగుంది. ఇప్పటి వరకు అయితే పెస్ట్ అది ఇదంతా ఏం రాలేదు. అయినా మేము ప్రికాషనరీ అప్పుడప్పుడు అప్పుడప్పుడు మాకు యాప కషాయం కూడా మేము చేస్తాం కాబట్టి ఆ కషాయాలు అప్పుడప్పుడు చేస్తున్నాము. ఇప్పుడు కొత్తగా అగ్నిఅస్త్రం కూడా తయారు చేస్తున్నాము. తయారు చేసి వీటన్నిటికీ మేము ఒక పసుపే కాకుండా కొంత రాడిష్ అంటే ముల్లంగి, తర్వాత క్యారెట్, కొంత బీట్రూటు ఇటువంటివి కూడా చేస్తూ ఉన్నాము. సో ఈసారి నైంటీ పర్సెంట్ ప్రొడక్షన్ దానికన్నా సాయిల్లో చేసిన దానికన్నా బాగానే రావాలని అయితే మా ఎక్స్పెక్టేషను. హార్వెస్ట్ అవుతుంది జనవరి ఫిబ్రవరి వరకు. ఫార్మర్స్కు ఖచ్చితంగా ఇగో ఈ రకంగా చేసుకోండి, చేసుకుంటే మీకు లాభం అవుతుంది అన్న సంగతి మేము ఒక రకమైన మా ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ ఉంది కాబట్టి మీకు కూడా సలహా ఇవ్వగలను. కనిపించేదంతా కూడా క్యారెట్. మేము ఆ పసుపు ఎట్నైతే చెప్పినామో ఇది కూడా క్యారెట్ కూడా soil less agriculture ఇది. దీంట్లో ఓన్లీ వర్మి కంపోస్టు, కోకోపిట్, తర్వాత బయోచారు, ఈ మూడు మిక్స్ చేసి దాంట్లో పెట్టినాం. దీంట్లో సాయిల్ అంటూ ఏం లేదు. సో క్యారెట్ గ్రోత్ అయితే చాలా బాగుంది. సో ఇంకో one and half two months లోపల క్రాప్ కూడా వచ్చేస్తుంది. సో ఏమన్నా పెస్ట్ లాంటివి కొంచెం అబ్జర్వ్ చేసినా, గ్రోత్లో ఏమన్నా ప్రాబ్లం వచ్చినా రెగ్యులర్గా మేము చూస్తూ ఉంటాం. ఇది మేము ఆర్గానిక్ కాబట్టి మేము డిసీజ్ వచ్చే వరకు వెయిట్ చేయము. డిసీజ్ రాకముందే మేము ప్రతి వన్ మంత్కు ఫిఫ్టీన్ డేస్కు ఒకసారి అట్లా దాన్ని చూసి ఎప్పుడు మేము ఏవో ఒక కషాయము మేము అప్లై చేస్తూనే ఉంటాం. డిసీజ్ వచ్చే వరకు, వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేయము ఎప్పుడు కూడా. ఆరోగ్యంగా ఉన్నప్పుడే మళ్ళీ ఇస్తాం, రాకుండానే.